ఎవరో ఒక సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద. ఏమని, నేనేదో మట్కా నడిపిస్తాను, గుట్కా నడిపిస్తాను, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు డబ్బు, సిగ్గు, లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్, మట్కా, బెట్టింగ్లు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా మీకు లేదు. మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, ప్రొద్దుటూరు కూడా రాను. సిగ్గు లజ్జ లేకుండా మీరు పెట్టిస్తుంటారు. ఏదో ఇది ఏమవుతుంది? నేను చెప్తాను కదా, మీ వెంట్రుక కూడా పీకలేరు నన్ను. మీరు అన్ని అసత్యారోపణలు. ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు నన్ను 40 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. 40 సంవత్సరాలు నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఇంచు భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి, రుజువు చేయండి. సిగ్గు లజ్జ లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఏమవుతుంది అనుకుంటారు? నా క్యారెక్టర్ ఏమో ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. మీరు చెప్పినంత మాత్రం వినేవాడు ఎవరు లేరు. మీ పార్టీలో వాళ్ళు కూడా మీరు చెప్పే మాటలు నమ్మరు. మీ పార్టీలో నాకు చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. పార్టీ రీత్యా పక్క పోయి ఉండొచ్చు, కానీ చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నువ్వు కొంతమంది చెప్పించు. నేను ఏదో ఒక ప్రదర్శన పెట్టాము చూడు, ఒక 2000 మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి. బ్రాందీలో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మట్కా, క్రిక్కా, గుట్కా, బెట్టింగ్ అన్ని యొక్క దొంగ. ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలు పెట్టినారు. ఏవి ఒక ఎంట్రుక కూడా పీకలేరు. గుర్తుపెట్టుకోండి. నా పరిస్థితి ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. నా ఆస్తి నా నిజాయితీ, నాకు ఆస్తి, నాకు ఆస్తులు లేవు. నా నిజాయితీ ఆస్తి. ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి, ఒక ఆస్తి ఇచ్చినారు. నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు ప్రొద్దుటూరు ప్రజలు. అంతేగాని మీలాంటి వెధవలు, చేతగానిళ్ళు, దొంగతనంగా బరంది, మట్కా, ఇసుక ట్రాకులు, బెట్టింగులు, పంచాయతీలు చేసేవాళ్ళు, ఏదో అధికారుల మీద పోయి పెన్షన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు, మీరు ఎవ్వరు ఒక ఎక్కడ కూడా పీకలేరు. గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము, తల్లికి వందనం ఇచ్చినాము, అక్కడ నుంచి పెన్షన్ ఇచ్చినాము, 4,000 రూపాయల పెన్షను. 4,000 రూపాయల పెన్షన్ ఇస్తూనే కాక ఏప్రిల్లో పెన్షన్ 4000 చేస్తామని చెప్పిన పెన్షను 3 నెలల పెన్షన్ కూడా కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగ్గొట్టేదానికి చెప్పినాడు, ఏమిటంటే చెప్తాడు, చేస్తా వస్తాను, మీకు కనపడుతున్నా, మీ ఖాతాలలో కూడా పడింది కదా. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది. ఇక మళ్ళా ఆగస్టులో బస్సు ఇస్తున్నాం. ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎవ్వరు ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మీరు మాట్లాడుకొని ఊరికే జొల్లు కుట్రలన్నీ మాట్లాడుకుంటున్నారు తప్పక చేయకుండా పోయింది ఏది? చేయకుండా చెప్పకుండా చేసేది ఎన్ని? అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టినారు. మరి అదే మాదిరిగా ఇంటర్ చదువుకునే పిల్లలకు సీతమ్మ మధ్యాహ్న భోజనం ఒకటి కొత్తగా ఏర్పాటు చేసినారు. అదేమో ఎన్నికల్లో చెప్పలే. విద్యార్థులకందరికీ సన్నబియ్యం భోజనం పెడుతున్నాము. అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టినాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైన చట్టం అది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక వ్యక్తికి ఉండబడిన భూమి, నాకు ఉండబడిన భూమిని ఈ భూమి నాదని ఈ కుతుబుద్ధిని పెట్టుకుంటే, అర్జీ పెట్టుకుంటే దాని విచారణ చేసే అధికారము ప్రభుత్వం నియమించిన ఒక ప్రజాప్రతినిధికి ఉంటాయి. అటువంటి దుర్మార్గమైన చట్టాన్ని చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ పెద్ద ఊరటనిచ్చిన రద్దు ఆ చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం. మత్స్యకారులకు చనిపోతే 10,000 రూపాయలు గత మేమేం చెప్పలేదు కదా, ఎన్నికల్లో ఏం వాగ్దానం ఏం కాదు ఇది. అదే మాదిరిగా ఎస్సీ ఎస్సీ బీసీలకు సబ్సిడీ రుణాలు ఇస్తున్నాం. మరి అదే మాదిరిగా ఇప్పుడు కుట్టు మిషన్లు నేర్పిస్తున్నాం. ఇంకా తర్వాత ఈ ఏ అయితే కుల సంఘాలలో వృత్తి చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఇవ్వాలని ఉంది. 90% సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాము. రైతులకందరికీ పనిముట్లు ఇప్పిస్తున్నాము. స్టీల్ ప్లాంట్ ఈ నెలాఖరు లోపలనే మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంకా కొన్ని వాగ్దానాలు చెప్పినేటి చేయనేటి ఎన్నో చేస్తూ ఉంటామయ్యా. ప్రతి మహిళకు 1,500 రూపాయలు త్వరలోనే అది కూడా మొదలు పెడుతుంది గవర్నమెంట్. రైతులకు వారికి అందరికీ ప్రతి ఒక్కరికి రైతులకు 20,000 రూపాయలు తొందరలోనే వేస్తామని కూడా చెప్తున్నారు. కానీ ఏదో ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరము చెప్తా ఉండి ఏదో ఒక అబద్ధాన్ని ఒక 10 సార్లు చెప్తే నిజమవుతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తున్నారు తప్పక చేయకుండా పోయింది ఏది?
ఏం చేయలేదు. చేయకుండా పోయినట్టు ఎన్ని చేసినాం, చెప్పకుండా పోయినట్టు ఎన్ని చేసినాం. కాబట్టి మీరు ఏదో ఊరికే ఏదో ప్రభుత్వం మీద నిరంతరము విమర్శలు చేసే ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్ని నూటికి 1000 పాళ్ళు, అన్ని కూడా నూటికి 100 పాళ్ళు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం. ఇది కూటమి ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉంది. రాజధానికి డబ్బులు ఇస్తున్నారు, పోలవరానికి డబ్బులు ఇస్తున్నారు, మీకు రైల్వే జంక్షన్లకు డబ్బులు ఇస్తున్నారు, ప్రతిదానికి డబ్బులు ఇస్తానే దానివల్ల స్టీల్ ప్లాంట్కు అమ్మకాన్ని మొదలుపెట్టి అభివృద్ధి కోసం విశాఖపట్నంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో చెప్పని అంటే చేస్తా అంటే నీ ప్రభుత్వం ఏం చేసినావు? ఎన్నిసార్లు నువ్వు స్టీల్ ప్లాంట్కు ఫౌండేషన్ వేసినావు? ఎన్ని చెప్పినట్టు నువ్వు ఎగ్గొట్టినావు? నువ్వు ఎన్ని ఎగ్గొట్టినావు, ఏం చేసినావని నువ్వు చెప్తావు? మీరు మీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఇస్తుంది. అంతే తప్పక మీరేదో చెప్పింది ఏమో ప్రజలతో నిరంతరము మాట్లాడుతుంటాడు ముఖ్యమంత్రి గారు. ప్రజలు వచ్చిన వాళ్ళందరినీ కలుస్తుంటారు, మరి అందరినీ ఎమ్మెల్యేలు కలుస్తుంటారు, మంత్రులు కలుస్తుంటారు, ఎంపీలు కలుస్తుంటారు, అందరూ కలుస్తూనే ఉంటారు.